దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎంత గొప్ప కార్యాలతో బెర్షెబాతో మాట్లాడుతూ సొలొమోను ఒక జీవితాన్ని సరిచేయడానికి నేను మొక్కుకొని కన్నా నా కుమారుడు ఎన్నో మొక్కులు మొక్కిన నేను నువ్వు కావాలని దేవుడి దగ్గర అడిగిన ప్రాధేయపడ్డా పశ్చాత్తాపడ్డా దేవుడు నిన్ను ప్రేమించిండు, నా కుమారుడా నువ్వేం చేస్తున్నావు అని చెప్పి సొలొమోనుని హెచ్చరిక చేస్తుంది. హల్లెలూయా. దేవునికి నువ్వు ప్రతిష్ఠితుడవు తెలుసా. లెమూయేలు, ఈ లెమూయేలు అమ్మ పెట్టిన పేరు. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. అమ్మ లెమూయేలు అని పేరు పెట్టింది కొడుకుకి, హెచ్చరిక చేస్తుంది సొలొమోను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క 31వ అధ్యాయం అంతా కూడా బెత్షెబ చెప్పిన మాటలు రాసిండు. ఎందుకు అంటే దావీదు మొదటి సమూయేలు హల్లెలూయా ఆ అధ్యాయాలలో దావీదు మాటలు, రెండవ సమూయేలులో దావీదు మాటలు అన్నీ కూడా పోగు చేసి బెత్షెబ సామెతల దగ్గరకు వచ్చేసరికి మొదటి సమూయేలు హల్లెలూయా మొదటి అధ్యాయంలో హన్నా చేసిన ప్రార్థనని అవన్నిటినీ కూడా బెత్షెబ గ్రహించి సామెతల్లో చెప్తుంది. సామెతలో మొదటి అధ్యాయం 8వ వచనం చూద్దాం. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశం ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. నీ తల్లి తండ్రి చెప్పిన మాటలు, తండ్రి ఇప్పుడు లేడు, చనిపోయిండు, అందుకే లెమూయేలు అని కలం పేరు పెట్టి ఇక్కడ సొలొమోను హెచ్చరిస్తుంది. దావీదు లేడు, చనిపోయిండు అప్పటికే. అవి నీ తలకు సొగసైన మాలికలు, నీ కంఠమున కారములునై ఉండును. నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము, పాపుల దగ్గర పోకు, అటువంటి వాళ్ళ దగ్గర నువ్వు సాంగత్యం చేయకు, భయంకరమైన పరిస్థితుల్లో వాళ్ళు ఉంటారని బెత్షెబ చెప్తుంది. దావీదు మాటలు హల్లెలూయా వినడు ఈ యొక్క సొలొమోను. కానీ ఇప్పుడు అమ్మ మాటలు వినాలి. దేవునికి స్తోత్రం. అమ్మ మాట్లాడుతుంది, దావీదు మాట్లాడట్లేదు, దావీదు చనిపోయిండు. దేవుడికి మహిమ కలుగును గాక. అమ్మ ఒక మాటలే ఈ యొక్క సొలొమోను చెవులలో వినబడుతున్నాయి. దేవునికి స్తోత్రం. అంటే దావీదు ఈ యొక్క మందిరాన్ని కడదామని సిద్ధపడ్డప్పుడు ఆ మందిరం కట్టడానికి ఎక్కడ అవకాశాలు లేవు. కానీ సొలొమోను మందిరం కట్టడానికి సిద్ధపడ్డాడు. మందిరం కట్టించిండు దేవుడు. సొలొమోనుకు కావాల్సిన సమస్త పైకము, సమస్త వస్తువులన్నీ కూడా దేవుడు సమకూర్చిండు. మందిరము కట్టి ప్రతిష్ఠించిన రోజట చరిత్రలో మనము చూస్తే గనక సొలొమోను గురించి ఈ యొక్క ఫరో కుమార్తెని మళ్ళీ పెళ్లి చేసుకుందంట. మనకి bible గ్రంథంలో లేదు, రిఫరెన్స్ కూడా లేవు. సొలొమోను ఈ యొక్క ఫరో కుమార్తెని పెళ్లి చేసుకొని, అది చారిత్రకమైన విషయాలు.
పెళ్లి చేసుకొని ఆ రాత్రి తనతో గడిపి మత్తులో పడుకుండంట. మందిరానికి తాళాలు వేసి తాళపు గుత్తి దిండు కింద పెట్టుకొని పండుకుండంట. మందిరపు బలి టైం అయిందంట. బలి అర్పించాల్సిన సమయం అయింది. తల్లి వచ్చింది, మందిరం ఇంకా తెరవబడలేదు. సొలొమోను ఎక్కడ అంటే నిద్రపోతుండు. ఎట్లా హల్లెలూయా మందిరం తెరవకపోతే అంటే సొలొమోను దిండు కింద ఉన్నాయి మందిరపు తాళపు చెవులు. అప్పుడు తల్లి ఉపదేశిస్తున్న దైవోక్తి ఇది, దేవుని మాటలు. హల్లెలూయా. అన్య స్త్రీలతో సాంగత్యం చేస్తున్న సొలొమోనుకు హెచ్చరిక చేసిన తల్లి మాటలు, తల్లి ఉపదేశము. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి స్తోత్రం. గొప్ప అద్భుతకరణ ఆశ్చర్యకరణ స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ బిడ్డల్ని దీవించి ఆశీర్వదించి కృప చూపించి గొప్ప సహాయత దయచేయి. అన్ని రంగాలలో లెమూయేలు విషయాలలో తల్లి బోధించిన బోధ ప్రతి కుటుంబంలో బోధిస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.